హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. ఇదైతే ముందు రోజు అనమాట, గోరింటాకు పెట్టుకుంటున్నాము. ఇదివరకు అయితే ఏ పండగ వచ్చినా గోరింటాకు అయితే ఖచ్చితంగా పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడంటే బిజీ అయిపోయి గోరింటాకు మీద కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, కానీ మ్యాక్సిమం అందరూ కోన్నే ప్రిఫర్ చేస్తున్నారు. కానీ గోరింటాకు బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. మ్యాక్సిమం గోరింటాకు పెట్టుకోవడానికే ట్రై చేయాలి. ఇంకా అత్తయ్య అయితే గోరింటాకు తెచ్చి మిక్సీలో అయితే ఆడేసి పెట్టారు. మేమైతే ఇంకా నైట్ పెట్టేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఆద్యకు పెట్టాను, తర్వాత నేను పెట్టుకున్నాను అనమాట. మా ఆద్య అయితే ఎక్కువసేపు ఉంచుకోలేదులేండి, ఒక ఐదు నిమిషాలకి కడిగేయమ్మా ఇంకా ఉంచుకోనని చెప్పి కడిగేసుకుంది. నేనైతే పొద్దున వరకు ఉంచుకున్నాను. ఇలా పండిందనమాట. జనరల్గానే గోరింటాకు పెట్టుకున్నప్పుడల్లా ఎంత ఎర్రగా పండితే అంత మంచి మొగుడు వస్తాడంటారు కదా, మరి పెళ్ళయిన తర్వాత ఏమంటారు? మీ ఆయనకి నీ మీద చాలా ప్రేమ ఎక్కువ ఉంది అని అంటారు. జనరల్గా ఈ ఎర్రగా పండడం అనేది గోరింటాకుని బట్టి కూడా ఉంటుందండి. ఒక్కొక్కసారి పండుతుంది, ఒక్కొక్కసారి అసలు పండదు. చేతిని బట్టి కూడా ఉంటుందంటారు. నేనైతే ఎప్పుడు పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు పెట్టుకున్న మ్యాక్సిమం ఎర్రగానే పండుతుంది. ఇంకా పొద్దున్నే తలస్నానం చేసేసి ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా పట్టీలు కూడా నేను క్లీన్ చేసుకున్నానండి. ప్రతి ఫెస్టివల్కి పట్టీలు కూడా మెరవాలని చెప్పి తీసి క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. చేసుకున్న తర్వాత ఆ కొంకు పెట్టడం కుదరలేదు నాకు, సో అందుకని చెప్పి మా వారి హెల్ప్ అయితే తీసుకున్నాను అనమాట, కొంచెం పట్టగారితో నొక్కమని చెప్పి. ఇంకా తర్వాత ప్రసాదాల కోసం అయితే బెల్లం అయితే చిన్న ముక్కలుగా కొట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పానకం ప్రిపేర్ చేస్తున్నాను. పానకానికి ఇలాచి ఇంకా మిరియాలు ఉండాలి కాబట్టి ఫస్ట్ అయితే యాలకులను దంచేసుకున్నాను. మిరియాలు మొన్న పానకం చేశాను కదండి గుడికి వెళ్ళినప్పుడు, అప్పుడు ఉంటే అవి కొంచెం దంచేసి పెట్టాను, కానీ మెత్తగా దంచలేదనమాట. మళ్ళీ వేసుకొని కొంచెం మెత్తగా దంచేసాను. తర్వాత పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నాను ఒకసారి కడిగేసి. అన్ని పండుగల కంటే చాలా ఈజీ ప్రసాదాలు ఏమన్నా ఉన్నాయంటే అవి శ్రీరామనవమికి చేసుకునేవి. ఇంకా ఎక్స్ట్రాగా చేసుకునేవి మనం ఇష్టం అనుకోండి. మెయిన్ ప్రసాదాలు మాత్రం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు తక్కువ టైంలో. ఇంకా పానకం అయితే ఈ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను ఈసారి, ఎక్కువ కాదు, ఎందుకంటే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఎలాగో అక్కడ ఇస్తారు కాబట్టి ఎక్కువ చేసుకున్నా స్టోర్ చేసుకోలేం కాబట్టి కావాలంటే అప్పటికప్పుడు చేసుకొని తాగొచ్చు అని చెప్పి ఇలా చేశాను అనమాట. ఇంకా మా వాడైతే ముందే వచ్చాడు పానకం కావాలని చెప్పి. సో దేవుడికి పుట్టిన తర్వాత ఇస్తానులేమ్మా అని చెప్పాను. ఇంకా బెల్లము దంచి పెట్టుకున్న ఇలాచి మిరియాల పొడి వేసేసి కలిపేసుకున్నాను. ఇంకా ప్రసాదంగా పెడుతున్నాం కదండి, కొంచెం తులసాకు కూడా వేసుకోవాలి. ఇంకా చలిమిడి కూడా చూపిస్తున్నాను. జనరల్గా మనం మామూలుగా కలిపేస్తూ ఉంటాము, అలా కలిపేదానికంటే ఇలా కలిపితే చలిమిడి టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే బియ్యం పిండి మనకు కావాల్సినంత క్వాంటిటీ, బెల్లం కూడా తక్కువ కాకుండా కొంచెం స్వీట్నెస్కి సరిపడా ఎక్కువే వేసుకోవాలి. నేను రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో వేసుకున్నాను. ఒక ఇలాచీ కూడా యాడ్ చేశాను. రెండింటినీ కలిపి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని ఉండ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మిక్సీలోనే వాటర్ యాడ్ చేసేసామనుకోండి మరీ పలచగా వచ్చేస్తుంది పాకంలాగా. అలా కాకుండా మనకి ఉండ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి అలా యాడ్ చేశానండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది చలిమిడికి టేస్ట్. కొంచెం యాడ్ చేశాను, మనకి చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. ఈ పచ్చి చలిమిడి చాలామంది విడిగా తినడానికి ఇష్టపడరు. కొంచెం నెయ్యి వేసి ఇలా చేసుకుంటే బెల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసి ఇష్టంగా తింటారనమాట. ఇంకా చలిమిడి ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చలిమిడి మీద కొంచెం డెకరేషన్ అయితే చేసుకోవాలి కదా, ఒక జీడిపప్పు అయితే పెట్టాను. ఇంకా వడపప్పులోంచి వాటర్ తీసేసుకొని పెట్టేసుకున్నాను. చిన్న బెల్లం ముక్క కూడా పెట్టాను. ఇంకా మన మూడు ప్రసాదాలు పానకం, చలిమిడి, వడపప్పు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేనైతే పూజ చేసుకుంటున్నాను. మోస్ట్లీ ఇంట్లో పొద్దున్నే పూజలు చేసుకుంటున్నాం అనేసరికి ఏదో ఒక పని ఆగిపోతూ ఉంటుంది. సో ఈరోజు సండే కాబట్టి బ్రేక్ఫాస్ట్కి పూరీలు అడిగారు మా వాళ్ళు. సో పూరీలు అంటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి నేను ఇంకా పూజ చేసుకుంటున్నానని మా వారైతే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఆయనే చేసి ఫ్రై చేస్తూ ఉన్నారు. పూరీలు ఫ్రై చేయడం అంటే ఇష్టం అనమాట మెయిన్. ఇంకే బ్రేక్ఫాస్ట్లోకి అంతగా రారు కానీ పూరీలు అంటే ముందే వస్తారు. ఈరోజు సండే కాబట్టి నాకు ప్లస్ అనమాట. సో పక్కన బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు, నేను నా పూజ ప్రశాంతంగా చేసేసుకున్నాను. అప్పుడు అనిపించింది అనమాట, రోజు హస్బెండ్ ఇలాగే హెల్ప్ చేస్తే ఎంత బాగుంటుందా అని చెప్పి. సో అది జరగదులేండి. ఇంకా పూజ కూడా సింపుల్గా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంక బ్రేక్ఫాస్ట్ చేయాలి, పిల్లల్ని కూడా రెడీ చేయాలి. వాళ్ళు ఇంకా హాలిడే కాబట్టి టిఫిన్ తిన్నాకే స్నానం చేస్తా ఉంటున్నారని చెప్పి వాళ్ళని ఇంకా నేను రెడీ చేయలేదు. వాళ్ళు టిఫిన్ కూడా చేసేసారు. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను కదా, సో రెడీ అవుతున్నాను అనమాట. ఈ శారీ అయితే మీకు చూపించాను వీడియోస్లో, సంక్రాంతి కట్టుకోవాల్సిన చీర అనమాట. అప్పుడు కట్టుకోలేదు, సర్లే ఉగాది కట్టుకుందాం అని చెప్పి ఉంచుకున్నాను. కానీ ఉగాది మేము చేసుకోలేదు కదా, కట్టుకోలేదు. మొత్తానికి ఈ రోజు కట్టుకున్నాను అనమాట. సో కళ్యాణం చూడడానికి వెళ్దామని. మా చిట్టి తల్లి అయితే ఇక్కడ పువ్వుల కోసం ఏడుస్తుంది అనమాట. పువ్వులన్నీ తనే పెట్టుకుంటుందంట, నాకు అసలు ఇవ్వనంటుంది. సో మొత్తానికి ఏదో ఒకలా కన్విన్స్ చేసి చిన్న హుక్ అయితే పెట్టి మిగిలినవి నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా తెలిసిందే కదండి, పిల్లలు ఇంకా పెద్దోళ్ళు అవుతున్న కొద్దీ మనల్ని ఏమి పెట్టుకునేవారు, అన్నీ వాళ్ళకి కావాలంటారు. ఇంకా మనమే compramise అవ్వాలి తప్పదు. మొత్తానికి మా చిట్టి తల్లిని ఏదో ఒకలాగా బతిమాలి నేను కొన్ని పువ్వులు అయితే తీసుకున్నానులేండి. ఈరోజు పండగ కదా అని చెప్పి బొబ్బట్లు మొన్న వేసాను కదండి, మళ్ళీ మా పిల్లలు అడిగారని వాళ్ళ కోసం అయితే వేసాను అనమాట. రెసిపీ ఆల్రెడీ మీతో షేర్ చేశాను కాబట్టి ఇంక షేర్ చేసుకోవట్లేదు. ఇంకా వంటలు కూడా కొన్ని స్పెషల్ చేద్దామని మామిడికాయ కూడా తీసుకున్నాను, పులిహోర చేద్దాము అని చెప్పి. కాకపోతే ఈరోజు సంతర్పణ ఉందన్నమాట అమ్మవారి గుడి దగ్గర. సో మొన్న ఉగాది జరిగింది కదా అక్కడ అనమాట. సో అందుకని మా వాళ్ళు వెళ్దామంటే అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని భోజనం చేసేసి వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలు అయితే icecream అడిగారు. ఎండ మాత్రం మామూలుగా లేదు ఈరోజు. రోజు ఇంట్లో ఉంటుంటే అసలు ఎండ తెలియట్లేదండి. ఈరోజు బయటకు వెళ్ళొచ్చాం కదా, నిజంగా ఈ ఎండల్లో అయితే చీరలు కట్టుకొని బయటకు అస్సలు వెళ్ళలేము. ఎప్పుడెప్పుడు చీర తీసేసి కాటన్ డ్రెస్ కానీ నైటీ కానీ వేసుకుంటే బాగుండు అని అనిపించింది. అంత వేడిగా ఉంది నిజంగా. ఇంట్లో ఉంటే పర్వాలేదండి, చీరతో కాసేపు అయినా ఉండొచ్చు, కానీ బయటకు ఎండలో వెళ్ళి రావాలంటే చాలా కష్టం ఈ ఎండలకి. ఇంకా మా వాళ్ళు అయితే ఇంత ఎండగా ఉంది కాబట్టి icecream అడుగుతున్నారని చెప్పి ఇంకా icecream చేశాను అనమాట. ఆల్రెడీ వెనిలా icecream చేశాను, అలాగే కుల్ఫీ కూడా ప్రిపేర్ చేశాను కదా. సో పిల్లలకి ఒక రకం నచ్చట్లేదు అనమాట, కొత్త కొత్త వెరైటీలన్నీ కావాలని అడుగుతూ ఉంటారు. ఎలాగో అవి చేసేసా కదా అని చెప్పి ఇంక ఇంట్లో ఉండేవాటితోనే ఇంకొక icecream prepare చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏమి ఉంటే అవన్నీ వేసేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. పాలైతే స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుంటున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత కొన్ని పాలైతే పక్కకు తీసేసుకోవాలి. దాంట్లోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడరు ఆల్రెడీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఫుడ్ కలర్ లేకుండా అనేది నేను వీడియోలో షేర్ చేశాను. ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. కస్టర్డ్ పౌడర్తో ఈ సమ్మర్లో మనం చాలా చేసుకుంటాము. ఫ్రూట్ కస్టర్డ్ చేసుకోవాలన్నా, బటర్ స్కాచ్ icecream చేసుకోవాలన్నా, ఇలా ఐస్ క్రీమ్స్ చేసుకోవాలన్నా ఈ కస్టర్డ్ పౌడరు బాగా యూజ్ అవుతుందన్నమాట. నేను కస్టర్డ్ పౌడర్తో ఫ్రూట్ కస్టర్డ్ చూపించాను మీకు, బటర్ స్కాచ్ icecream కూడా చూపించాను. సో ఇది ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టేసుకోవచ్చు. అందుకని నేను మ్యాక్సిమం ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కస్టర్డ్ పౌడర్ అయితే ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను పక్కనే. పాలు మరిగాక దాంట్లోకి మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని ఇంకొంచెం మరిగించుకోవాలి. కొంచెం థిక్ అవుతాయి. తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆ కస్టర్డ్ పౌడర్ పాలను కూడా యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఐస్ క్రీమ్స్ అన్నీ చాలా ఈజీ ప్రాసెస్లే, కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఐస్ క్రీమ్స్ అన్నిటికి. వాటిని ఫాలో అయితే సరిపోతుంది. అలాగే ఫ్రీజ్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు పెట్టినా అలాగే సరిగా ఫ్రీజ్ అవ్వకపోయినా ఐస్ క్రీమ్ టేస్ట్ ఎగ్జాక్ట్గా రాదనమాట. మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీలో కూడా ఐస్ క్రీమ్ టేస్ట్ ఉంటుంది. మనం ఎక్కువ యాడ్ చేసినా అలా తక్కువ యాడ్ చేసినా ఆ టేస్ట్ కొంచెం బాగోదనమాట. నేను కూడా అది ఫేస్ చేశాను. ఒక్కొక్కసారి కంగారులో ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి తక్కువ యాడ్ చేస్తూ ఉంటాము. మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ని చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి సరిగా ఫ్రీజ్ అవ్వవు తక్కువ యాడ్ చేస్తే, ఎక్కువ యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవ్వదనమాట. అందుకని చూసుకుని యాడ్ చేసుకోవాలి క్వాంటిటీస్ మాత్రం. తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేశానండి ఫ్లేవర్ కోసం. లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, కావాలంటే ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ మనం అయితే మిక్సీ పట్టట్లేదండి, డైరెక్ట్గా యాడ్ చేసుకుంటున్నాము. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటాయి, కొంచెం చిన్న పలుకులుగానే ఉన్నాయి కాబట్టి. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్లా కాకుండా ఇలా పెట్టేసుకొని బాగా కూల్ అయిన తర్వాత గ్లాస్లో వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని అయినా సర్వ్ చేసుకుని తాగొచ్చు. అలా కూడా బాగుంటుంది. ఇంకా పిల్లలకి ఇలా ఇస్తేనే తింటారు కాబట్టి వాళ్ళ కోసం ఇలాగే ప్రిపేర్ చేస్తున్నాను. మా చిట్టుతల్లి అయితే ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందని వెయిట్ చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది కూడా. త్వరగా అయిపోతామో నేను కూడా పెట్టేస్తానని చెప్పి. ఇందులో పెద్దగా మనం ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయలేదండి. పాలు అందరింట్లో రెగ్యులర్గా ఉండేవి, అలాగే స్వీట్నెస్ కోసము షుగర్ యాడ్ చేసాము. షుగర్ మీకు చెప్పడం మర్చిపోయాను కానీ యాడ్ చేసాము టేస్ట్కి సరిపడా. తర్వాత కస్టర్డ్ పౌడర్. ఈ మూడు ఇంగ్రీడియంట్స్. డ్రై ఫ్రూట్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. icecream మాత్రం ప్రిపేర్ చేసుకోవచ్చు అలా కూడా. మరీ ఇంత ఫుల్గా అయితే వేసుకోకూడదు, కాకపోతే నేను ఇంకా కొంచెమే ఉంది కదని చెప్పి అన్నిట్లో వేసేసాను. కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకున్నా పర్లేదు. తర్వాత ఆ స్పూన్స్ కూడా పెట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి ఒక ఫైవ్ అవర్స్. తర్వాత ఫ్రీజ్ అయిపోయాయి. ఒక రెండు సార్లు icecream ప్రిపేర్ చేసినప్పుడు అయితే అసలు ఫ్రీజ్ అవ్వలేదు. ఒక టూ డేస్ పెట్టినా ఫ్రీజ్ అవ్వలేదు, ఎందుకంటే అందులో కొంచెం కార్న్ఫ్లోర్ తక్కువ వేసాను నేను, అందుకని ఫ్రీజ్ అవ్వలేదు. ఒకసారి అయితే బాగా ఎక్కువగా ఫ్రీజ్ అయిపోయింది. ఆ స్టిక్ ఉంది కదా, అదైతే ఐస్ నుంచి సపరేట్ అయిపోయి వచ్చేసింది అనమాట, అతుక్కోలేదు దానికి. నేను ఫస్ట్ ఈ మౌల్డ్స్ ప్రాబ్లం ఏమో అనుకున్నాను స్టార్టింగ్లో కదా అని చెప్పి, కానీ తర్వాత అర్థమైందనమాట క్వాంటిటీస్ అయితే తక్కువ వేసాము అని చెప్పి. ఇవి మాత్రం బాగా వచ్చేసాయి. ఇంకా వాటర్లో డిప్ చేసి తర్వాత తీసుకోవాలన్నమాట. డైరెక్ట్గా తీసామంటే అసలు రావు, ఆ స్టిక్ సపరేట్ అయిపోతుంది. ఇంకా పిల్లలకి అయితే icecream ఇచ్చేసానండి. ఇంకా మా వారు అయితే టీ పెట్టుకున్నారని చెప్పి ఆయన కోసం టీ అయితే పెడుతున్నాను. మా ఇంట్లో టీ పెట్టడం చాలా రేరు, మేము ఎవరం తాగం కాబట్టి, ఆయన ఒక్కరే తాగుతారు కాబట్టి ఇంట్లో అయితే అసలు పెట్టము, మ్యాక్సిమం బయటే తాగుతూ ఉంటారు. సో ఈరోజు అడిగారు కదా అని చెప్పి పెట్టా అనమాట. ఈ ఎండలో టీ అంటే అనుకుంటాను నేనైతే, ఎందుకంటే అంత ఎండలో మనం టీ అయితే అసలు తాగలేము. మజ్జిగ కానీ ఇలా చల్లగా ఉన్న ఏమైనా తాగాలనిపిస్తుంది, కానీ ఇంకా టీ అలవాటైన వాళ్ళకి ఆ టీ ఆ టైంకి పడాలన్నమాట. సో అందుకని ఇంకా ఆయన టీ ఇచ్చేసాను. మా ఆద్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి వాళ్ళతో ఆడుకుంటుంది. చాలా రోజుల తర్వాత వచ్చారనమాట వీళ్ళు. ఆద్య అంగన్వాడికి వెళ్ళేది కదా స్టార్టింగ్లో, అప్పటి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు వచ్చారు. ఇంకా మా వారు అయితే ఈవినింగ్ ఊరికి వెళ్తున్నారు. సో అందుకని సీక్రెట్గా లోపల వాళ్ళ పిల్లలిద్దరికి డబ్బులు ఇస్తున్నారనమాట, నేను తిడతానని చెప్పి. సో అదే సీక్రెట్గా షూట్ చేస్తున్నాను. ప్రతి ఫెస్టివల్కి అందరం కలిసి ఒక్క ఫోటో అయినా దిగేవాళ్ళము, ఈసారి కుదరలేదు. మా ఈరోజు వీడియో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.